నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర స్టూడియోలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లతా గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
లాస్ట్ ఇయర్ ఇదే రోజున సెప్టెంబర్ 8 నుంచి, అంటే ఈరోజు 9వ తారీఖు, సెప్టెంబర్ 8 అర్ధరాత్రి నుంచి హంగామా చూసాం. దేశం మొత్తం నివ్వెరపోయిన ఘటన. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా నవ్యాంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చేసినటువంటి తొలి ముఖ్యమంత్రి. మరి ఇటువంటి వ్యక్తిని 40 ఏళ్లుగా తన రాజకీయ ప్రస్థానంలో ప్రజలే నా దేవుళ్ళు, ప్రజల కోసమే పనిచేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసిన తీరు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగువారు అసహించుకున్న పరిస్థితి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ టెర్రరిజానికి. మరి ఈ ప్రభుత్వ టెర్రరిజం చేసినటువంటి అరెస్టు తీరు కూడా అందరూ ఖండించారు. మరి ఇదే అరెస్టు దాదాపు 70 దేశాలలో ఉన్నటువంటి ప్రజలను కదిలించింది. ఇదే అరెస్టు చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజాయితీని, నిబద్ధతను బయటపెట్టింది. అంటే నేనేమంటున్నానంటే మరక కూడా మంచిదే. చంద్రబాబు నాయుడు గారి పైన ఒక మచ్చ తెచ్చారు, అవినీతి ఆరోపణలు చేశాడు అని చెప్పేసి. మరి ఆ మరక కూడా ప్రజలందరికీ తెలియజేసే విధంగా, ఏ విధంగా అంటే కనీసం ఆధారాలు కూడా కోర్టులో సమర్పించలేనంత విధంగా చాటి చెప్పారు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు. మరి దీనిపై మీరేమంటారు?
అంటే స్కిల్ డెవలప్మెంట్ అనే దీనికి అంటే ఏదైతే యువతకి భరోసా కోసం ఆయన స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి దాని వాళ్ళ మూలాన వాళ్ళకి ఒక ఉద్యోగ అవకాశాలు వస్తాయని ఆలోచించి చేసిన పనికి అంటే ఇంకెక్కడ వాళ్ళకి గత 5 ఏళ్లలో మనం తీసుకుంటే 4 ఏళ్లలో ఏది రకంగానూ ఆయన్ని ఇచ్చేయలేకపోయారు. సరే, అది వరకు ఏమైనా రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్లో ఏమైనా చేయగలిగారంటే అప్పుడు ఏమీ చేయలేకపోయారు. అంటే వాళ్ళకి ఎందుకంటే దొంగలు వాళ్ళు జైలుకి వెళ్ళారు. సో ఆ మచ్చలేని నాయకుడు అనేది చంద్రబాబు నాయుడు గారికి ఆ పేరు ఉంది కాబట్టి ఆయనకి ఎలాగైనా మనం మచ్చ తగిలించాలి, ఆయన్ని ఎలాగైనా మనం జైలుకు పంపాలి అని స్కిల్ డెవలప్మెంట్ది దానిలో ఏమి రకమైన ఎక్కడ అవకతవకలు జరగకపోయినా కూడా దానిని ఒక మసిబూసి మారేడుకాయలాగా చేసి అసలు ఛార్జ్షీట్లో పేరు లేని వ్యక్తి, ఎఫ్ఐఆర్లో ఆయన పేరు లేదు, అలాంటి ఆయన్ని అప్పటికప్పుడు క్రియేట్ చేయటం, ఛార్జ్షీట్లో పేరు మేము తర్వాత అరెస్ట్ అయిన తర్వాత ఛార్జ్షీట్లో పేరు చేర్చడం, ఇన్ని రకాలుగా కూడా చేశారు. అంటే ఎక్కడైనా ప్రూవ్ చేయగలిగారా? ఏం ప్రూవ్ చేయలేకపోయారు. 53 రోజులు ఆయన్ని నిర్బంధించారు. అంటే అక్కడ కూడా అంటే చల్లనీళ్ళు ఇవ్వటం, ఆయనకి వసతులు లేకుండా చేయటం, ఒక టేబుల్ ఇచ్చి రాసుకోవటానికి పెట్టుకోవటానికి కూడా ఒక టేబుల్కి కూడా ఆయన కోర్టులో నుంచి పర్మిషన్ తెచ్చుకోవటం, అన్ని రకాల ఇబ్బందులు. అంటే చిన్న చిన్న ఫెసిలిటీస్ కూడా కోర్టు వరకు మళ్ళీ రావాల్సి వచ్చేది. తర్వాత కోర్టు నుంచి పర్మిషన్స్ వచ్చిన తర్వాత ఇవి ఇచ్చేవాళ్ళు. అంటే ఆయన జెడ్ ప్లస్లో ఉన్న వ్యక్తి, మాజీ సీఎం, 14 సంవత్సరాలు సీఎంగా చేశారు, రాజకీయ అనుభవం 45 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఆ రకంగా కసి పెట్టుకొని అంటే ఆయన్ని నేను
రాజకీయ కక్ష సాధింపు చర్య.
జైల్లో పెట్టాలి, ఈయన ఎట్లాగో 16 నెలలు జైల్లో ఉండొచ్చిన వ్యక్తి కాబట్టి అవతల వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను జైల్లో పెట్టాలి అని ఒక సైకో ఆనందంతో అందుకోసం చేసిన పనే కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేసో ఆయన ఎక్కడన్నా తప్పు జరిగో చేసిన పని కాదు. అది అందరూ గుర్తించారు కదా. అంటే ఏ మతం వాళ్ళు అనేది లేదు ఇక్కడ, అన్ని మతాల వాళ్ళు కూడా ఖండించారు. ఇంకొకటి రాజకీయాలకు అతీతంగా ఖండించారు. ఈ పార్టీ ఆ పార్టీ అని లేరు. ఈవెన్ వైసీపీ వాళ్లకు కూడా చాలామందికి నచ్చని వాళ్ళు ఉన్నారు. ఇంటర్నల్గా వాళ్ళు చేసింది తప్పు అని డిస్కస్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఒక కూటమి అంటే ఏ రోజా లాంటి వాళ్ళు, కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు పిచ్చివాగుళ్ళు వాగుండొచ్చు, కానీ దానిలో కూడా కొంతమందికి నచ్చని వాళ్ళు ఉన్నారు. చాలా పెద్ద తప్పు చేస్తున్నారు, కావాలని చేస్తున్నారని వైసీపీ వాళ్ళు కూడా మాట్లాడుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే మనకు ఈ ఇండియాలో ఏ రాజకీయ పార్టీ అయినా కూడా సపోర్ట్ చేసింది, ఇది అక్రమమైన అరెస్టు అని చెప్పి ఖండించారు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు అందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో చాటి చెప్పారు, ఇది తప్పు, తప్పుడు కేసులు పెట్టి హింసిస్తున్నారు, ఇది కరెక్ట్ పద్ధతి కాదని జగన్మోహన్ రెడ్డికి అన్ని చోట్ల నుంచి కూడా తెలుగు వాళ్ళు అందరూ కూడా వాయిస్ క్యాండిల్ ర్యాలీలు కానివ్వండి, ప్రతి దానిలో కూడా వాళ్ళు ర్యాలీలు తీయటం, వాళ్ళు ధర్నాలు చేయటం అన్ని రకాలుగా చేశారు. అంటే అప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక మనిషి అన్న వాళ్ళకి ఇంత వ్యతిరేకత ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆ దేశాల్లో నుంచి వస్తుంది, నేను ఎందుకు ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాననే ఆలోచన ఆయనకు అప్పటికి కూడా రాలేదు. సో కావాలనే అన్ని కేసులు అంటే ఇక్కడ అంత వ్యవస్థలను అంతా కూడా మేనేజ్ చేసి పెట్టుకున్నాడు, రెడీ చేసి పెట్టుకున్నాడు. వ్యవస్థలందరినీ కూడా మేనేజ్ చేసుకొని బాబు గారి మీద బెయిల్ రానివ్వకుండా కూడా కావాలని ఇక్కడ అంటే సుప్రీంకోర్టు వరకు వెళ్ళే వరకు బెయిల్ రానివ్వకుండా చేయటం, మేనేజ్ చేయటం ఇవన్నీ కూడా చేశాడు. కానీ నిజం అనేది నిలకడ మీద తెలుస్తుంది. కొంచెం లేట్ అయింది, కానీ అప్పుడు కానీ నీకేదో ఒక ఛాన్స్ అని ఇచ్చారు ప్రజలు. ఆ ఒక్క ఛాన్స్లు నువ్వు చేసిన దుర్మార్గాలన్నీ కూడా ప్రజలకు అందరికీ అర్థమయ్యాయి. ఇంకోటి లాస్ట్ లాస్ట్ టైంకి వచ్చేటప్పటికి బాబుగారు అరెస్టు. ఈ అరెస్టుతో ప్రజలందరూ జీర్ణించుకోలేకపోయారు, ఇలాంటి వ్యక్తిని అరెస్ట్ చేశాడు.
ఇక్కడే మేడం ఈ అరెస్ట్ తర్వాత తెలంగాణ నుంచి ఒక ఉద్యమం మొదలైంది. ఉద్యమాలకు పురిటిగడ్డ తెలంగాణ అని చెప్పేసి ఎప్పటి నుంచో చూస్తున్నాం. మరి ఈ తెలంగాణ నుంచి IT ఉద్యోగుల నుంచి కొండాపూర్లో జరిగినటువంటి అక్కడ నుంచి స్టార్ట్ అయినటువంటి నిరసన దాదాపు 70 దేశాలకు పాకింది మేడం. అంటే ఎక్కడ ఉన్నటువంటి ప్రజలు, అంటే తెలుగు ప్రజలు ఎక్కడున్నా చంద్రబాబు గారి మీద అభిమానంతో స్వచ్ఛందంగా ముందుకొచ్చి నిరసన కూడా వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ గచ్చిబౌలి స్టేడియంలో కూడా జరిగినటువంటి ఏదైతే మనకు IT ఉద్యోగులంతా కలిసి చేశారో అదైతేనేమి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ నిరసనలు వ్యక్తం చేయడము, కొవ్వొత్తి ర్యాలీలు చేయడము చాలా జరిగాయి. కానీ ఇక్కడ మేడం 45 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో చంద్రబాబు గారు తను ప్రజలకు చేసినటువంటి సేవలను గుర్తుకు చేసుకుంటూ అరెస్టు మరుసటి రోజు కిటికీ వైపు చూస్తూ అలా కూర్చొని ఉండిపోయారు మేడం. మరి దానిపై మీరు ఆ యొక్క ఘటన గురించి మీరు ఏమని చెప్తారు?
అంటే ఆయన ఏ రోజు కూడా నేను అరెస్ట్ అవుతానని కూడా ఎప్పుడూ అనుకోని ఉండరు. ఎందుకంటే ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి ఏదైతే మంచిది, ఏదైతే చెడ్డది అనే ఒక ఆలోచన ఆయనతో, ఆయన మినిస్టర్లు, ఆయన దగ్గర పనిచేసిన మినిస్టర్స్ కూడా ఎక్కడ తప్పులు చేస్తారనేది ప్రతిదీ ఆయన కూడా దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకొని, వాళ్ళని కూడా క్షుణ్ణంగా తెలుసుకొని సంతకం పెట్టమంటమే కానివ్వండి, అంత జాగ్రత్తగా పాటిస్తున్న వ్యక్తి ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడా తప్పు జరగలేదు. 45 సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి, ప్రజలకి ఎంతో దగ్గరగా వెళ్ళటమే కానివ్వండి, ప్రజల దగ్గర పాలన అంటే నారా చంద్రబాబు నాయుడు గారి టైం నుంచే ప్రజలకి దగ్గరగా వెళ్ళటం, అంటే జన్మభూమి లాంటి ప్రోగ్రామ్స్ తీసుకోవటమే కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ప్రజలకి దగ్గరగా చేరువగా వెళ్ళిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఈ పరిస్థితి ఎప్పుడూ కూడా గెస్ చేసి ఉండదు, ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని ఆయన కూడా అనుకోని ఉండరు. కానీ ఒక సైకో పాలనలో ఏంటిది, ఆయన ఇప్పుడు ఆయన ఇంట్లో ఉంటే కూర్చుంటే జరగనిది ఏమీ లేదు కదా. హెరిటేజ్ ఉంది, బిజినెస్లు ఉన్నాయి, బాగా నడిపించుకుంటారు. సో ఆయన మంచి అనుభవం ఉన్న వ్యక్తి, ఆయనే స్థాపించింది కూడా బిజినెస్ హెరిటేజ్నైనా కూడా. సో అలాంటి వ్యక్తి ఆయనకి ఇంట్లో కూర్చుంటే జరుగుతుంది, ఎందుకు ప్రజల కోసం వచ్చి ఆయన పని చేసి సో ఈరోజు ఇలాంటి పరిస్థితి. సో ఆయన కూడా అనుకోని ఉండరు ఇలాంటి పరిస్థితి వస్తుందని. కానీ ఆయన కూర్చొని ఆయన మనసులో ఏమనుకున్నారేమో కానీ ఆయన్ని చూసి బాధపడ్డ వాళ్ళం కొన్ని కోట్ల మంది. సో అందరు మనసులు కూడా చలించిపోయాయి.
ఈ అరెస్ట్ తర్వాతే మేడం అటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చేయడం అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా కూల్చేయడం, ప్రజలే స్వచ్ఛందంగా కూల్చేశారు మేడం. ఇక్కడ అతను పిలుపు ఇవ్వకపోయినప్పటికీ తన మౌనమే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను ఏకంగా పేకమేడలో కూల్చివేయడం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో అంటే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారును జగన్ తన గొయ్యి తానే తవ్వుకున్నాడనే రోజు కూడా ఈ రోజే మేడం. ఇక్కడి నుంచే ఈ సెప్టెంబర్ 9 నుంచే జగన్ కూడా తన గొయ్యి తానే తీసుకోవడం మొదలుపెట్టిన రోజు అని చెప్పుకోవచ్చు. మరి దీనిపై మీరేమంటారు?
అంతే కదా. ఇక్కడ కేటీఆర్ గారు కానివ్వండి, ఆయన మాట్లాడిన మాటలు, కేసీఆర్ గారి చలోక్తులు కొన్ని ఆయన జర్నలిస్టుల దగ్గర మాట్లాడటమే కానీ, ప్రెస్ మీట్లలో మాట్లాడటమే కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ప్రజల దృష్టిలో బాగా పడిపోయింది తెలంగాణలో కూడా. అంటే నీకు ఎంత అహంకారం, నీ అహంకారం అంటే ఇక్కడ పటేల్ పట్వారీ వ్యవస్థ అనేది ఒకప్పుడు ఉండేది. సో దాన్ని మళ్ళా ఈయన పటేల్లాగా తయారై తెలంగాణనంతా శాసించాలనే స్థాయికి వచ్చాడు. సో ఇలాంటి వ్యక్తికి తగిన బుద్ధి చెప్పాలనేది తెలంగాణ ప్రజలే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఓటమి, ఘోర ఓటమి, ఆ ఓటమికి కారణం కూడా ఆ రోజే అంకురార్పణ, రెండు ఇద్దరికీ కూడా అంకురార్పణ అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆయన నోటితో అంటే బహిరంగంగా చెప్పకుండా ఉండుండొచ్చు అప్పటి వరకు, బాబుగారు అరెస్ట్ వరకు. ఏ రోజైతే తెలంగాణలో ధర్నాలు జరుగుతున్నాయో ఆ రోజు నుంచి కేటీఆర్ నోరు విప్పి ఏదైనా ఉంటే రాజమండ్రి వెళ్ళి చేసుకోండి అని మాట్లాడటమే కానివ్వండి, ఇలాంటివన్నీ చేసినప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే తెలంగాణలో ఆయన అంటే జాయింట్ స్టేట్లో, ఉమ్మడి స్టేట్లో ఉన్నప్పుడు హైదరాబాద్ని డెవలప్ చేశారు, తెలంగాణకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారనేది ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది ఉంది చంద్రబాబు నాయుడు గారి మీద. అలాంటి వ్యక్తి ఆయన ఒక మాజీ సీఎం తెలంగాణకు కూడా, అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఇక్కడ చేయకండి, రాజమండ్రి వెళ్ళి చేసుకోండి అన్నప్పుడు
ఒక రకంగా రాజకీయంగా ఎదుగుదలకు ఉపయోగపడడానికి కూడా, అంటే కేసీఆర్ గారి కుటుంబానికి అయితేనేమి, కేసీఆర్ గారికి అయితేనేమి చాలా విషయాల్లో రాజకీయంగా మంత్రిగా అయితేనేమి చాలా ఎదుగుదలకు చంద్రబాబు గారు తోడ్పడ్డారు మేడం. మరి అలాంటి చంద్రబాబు గారిని అక్రమ అరెస్టు చేసినా కూడా వికటాట్టహాసంగా అంటే ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా చేయడం అనేది చాలా గర్హనీయం. మరి దీనిపై మీరేమంటారు?
అందుకే కదా ప్రజలందరికీ కూడా అసహించుకున్నారు. సో వీళ్ళు మనుషుల అన్న రీతిన ప్రజలందరూ కూడా ఆలోచించారు. అంటే ఒక దుర్మార్గమైన రాజకీయంలో కోసం నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ అయ్యారనేది ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏంటంటే ప్రజల బాధల గురించి పట్టించుకోవట్లేదు, ప్రజలు వాళ్ళ ఇష్టాయిష్టాల గురించి ఆలోచించట్లేదు, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంటుంది, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు బయట వ్యక్తపరిచే స్వేచ్ఛ ఉంటుందని కూడా ప్రజల గురించి కూడా ఆలోచించకుండా ఆ రోజు ఈ తెలంగాణలో కేటీఆర్ గారి మాటలే కానివ్వండి, కేసీఆర్ గారి మాటలే కానివ్వండి, అది ప్రజలందరికీ చాలా బాధ కలిగించింది. దాని పర్యవసానమే మనం చూసాం, ఎలక్షన్లు అప్పుడు చూసాం. సో ఎలాగైనా కూడా వీళ్ళకి ఇంత అహంకారం పెరిగిపోయిందని అంటే తెలంగాణ స్టేట్లో వీళ్ళు ఒక సీఎంగా ఇన్ని సంవత్సరాలు 10 ఏళ్ళు తీసుకొచ్చేటప్పటికి వీళ్ళకి ఇంత తలకెక్కింది అనేది అయితే తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించారు. అందుకనే వాళ్ళకి ఓటమి అనేది తథ్యమైంది. ఇక మీదట ఆ పార్టీ ఉంటుందనేది కూడా మనుగడ లేదు. ఎందుకంటే వాళ్ళకున్న అహంకారం ఏంటనేది ప్రజలు కళ్ళారా చూశారు. ఆ కళ్ళారా చూసే పరిస్థితి కూడా ఎప్పుడు వచ్చింది? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడే. సో అందుకని ఇక మీద భవిష్యత్తులో కూడా ఆ పార్టీ వస్తుంది అనేది అయితే నమ్మకం లేదు. కానీ వాళ్ళు జైలుకి వెళ్ళాల్సి వస్తే వాళ్ళ జీవితకాలం కూడా జైల్లో ఉన్నా కూడా వాళ్ళ మీద అన్ని కేసులు ఉంటాయి. కానీ ఇంకా కూడా వాళ్ళ వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ కేసులు పెట్టనివ్వకుండా వాళ్ళు ఆ పార్టీతో ఈ పార్టీతో కొంచెం టైఅప్లు అవుతూ ఇప్పటి వరకు మనుగడ సాగిస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు చేయట్లేదే. ఏ పార్టీనైనా ఆయన ఎదిరించారు. ఆయనకి ఏ రోజైనా ప్రజలకి ప్రజా శ్రేయస్కి వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడంతా కూడా బీజేపీనైనా కూడా ఎదిరించారు, కాంగ్రెస్నైనా ఎదిరించారు. ఆయన ఏ రోజు రాజీ పడని నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజలకు ఏదైతే మంచిదనుకుంటారో దానికోసం ఆయన ఫైట్ చేస్తారు. అంటే మనకు ఎప్పుడైనా మిత్రుడు అవ్వచ్చు, కానీ ప్రజలకు వచ్చేటప్పటికి అది జరగకపోతే వాళ్ళతో ఫైట్ చేస్తున్నారు ఏ పార్టీతో అయినా కూడా. అది వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఆస్తులు కాపాడుకోవటం కోసం, వీళ్ళ మీద ఉన్న కేసులు పోగొట్టుకోవటం కోసం వీళ్ళు ఆ పార్టీలతో వెళ్ళి కలుస్తారు.
అది ఇక్కడ డిఫరెన్స్ బాగా కనపడుతుంది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి అయినా అదే చేస్తున్నాడు, కేసీఆర్ కేటీఆర్ అయినా అదే చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అలా చేయట్లేదు. అది ప్రజలందరూ చూశారు. ఇప్పుడు ఓపెన్గా మనం చూస్తున్నాం, ఈ గత వారం రోజులుగా వరదల్లో అలా మునిగిపోయి అలా ఉంటే విజయవాడ నగరానికి ఆయన ఉన్నారనే భరోసా ప్రజల్లో చాలామందికి కనపడుతుంది. వాళ్ళు ఈ రోజు అంటే ఏ సీఎం అయినా ఇంట్లో పడుకొని ఉంటాడు. ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటే హైదరాబాద్ వచ్చేసేసి ఉంటాడు, హెలికాప్టర్లో వెళ్ళి చూసొచ్చి ఉంటాడు, మళ్ళీ వచ్చి హైదరాబాద్లో ఉండి ఉంటాడు. ఆయన ఏమీ చేయలేదు. అంటే గతంలో అందరూ చూసాం కూడా కదా. సో 2 కిలోమీటర్లకి హెలికాప్టర్లు వెళ్ళేవాడు నీళ్ళల్లో కూడా దిగడు. ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు నడుము లోతు నీళ్ళల్లో దిగుతూ ఆయన ప్రజల కోసం వాళ్ళ ఇండ్ల వరకు వెళ్ళటం, మాట్లాడటం, మనం నిన్న మొన్న చూసాం రైల్వే ట్రాక్ మీద ట్రైన్ పక్కన పాస్ అయ్యి వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా చూస్తున్నాం కదా. అంటే ఆయనకి ప్రజలకు ఏదైనా చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలనే తాపత్రయం ఎక్కువ కనపడుతుంది అక్కడ. సో వీటికన్నిటికీ ప్రజలు డిఫరెన్స్ చూశారు. ఈ కేసీఆర్ ఏం మాట్లాడాడు, ఏం చేశాడు, ప్రజలకు ఏం చేయగలిగాడు. సో వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తన కేసులు, తన సంపాదన వాటి కోసం ఇప్పుడు సెంట్రల్లో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కాళ్ళ మీద పోయి పడిపోతారు. వీళ్ళిద్దరూ చేసే పనులు అవే. ఎందుకంటే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, వాళ్ళ అక్రమ సంపాదన ఆ రకంగా కూడబెట్టారు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారికి అవసరం లేదు, ప్రజల అండదండలు ఉన్నాయి. మనం అది సాక్షాత్తు ఈ 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు మనం చూసాం ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎంత సపోర్ట్ చేశారనేది. సో దానికి నిదర్శనమే మనం ఈ ఇంత గెలుపు, ఈ మెజారిటీ కూడా అదే కారణం.
ఓకే.